Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. Khammam Mustafa Nagar Sriram Nagar road number ఐదులో ఎస్బీఐ బ్యాంక్ సమీపంలో శ్రీ లక్ష్మీ గణపతి ఉత్సవ కమిటీ కార్యాలయాన్ని ప్రారంభించారు. లక్ష్మీ గణపతి ఉత్సవ కమిటీ కార్యకలాపాల నిమిత్తం కార్యాలయాన్ని కేటాయించిన కీర్తిశేషులు రమేష్ బాబు జ్ఞాపకార్థం ఆయన కుమారుడు జ్ఞానేశ్వర్కి కమిటీ ప్రతినిధులు ధన్యవాదాలు, ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈసారి కూడా లక్ష్మీ గణపతి ఉత్సవ కమిటీకి తన మొదటి విరాళాన్ని జిల్లా పరిషత్ ఉద్యోగి వేమిరెడ్డి జీవన్ రెడ్డి, నీరజ కుటుంబ సభ్యులు అందజేశారు. స్వామివారి పూజ కైంకర్యాలకు వినియోగించాలి అని కోరుతూ పదివేల నూట పదహారు విలా విరాళాన్ని ఇచ్చారు. శ్రీరామ్ నగర్ వాస్తవ్యులు కాకపోయినప్పటికీ, తాము చేస్తున్న కార్యక్రమాల మీద నమ్మకముంచి విరాళాన్ని అందజేసిన నీరజ, జీవన్ రెడ్డి దంపతులకు కమిటీ ప్రతినిధులు ధన్యవాదాలు ప్రకటించారు. అనంతరం శ్రీరామ్ నగర్లోని గడప గడపకు విరాళంలో భాగంగా కమిటీ ప్రతినిధులు ఇంటింటికి తిరుగుతూ విరాళాలను సేకరించారు. స్వామివారి పూజ కైంకర్యాలు, నైవేద్యం, తీర్థం, అన్నప్రసాదాలు, ఇతర కార్యకలాపాల నిమిత్తం స్వచ్ఛందంగా విరాళాలను అందజేసిన దాతలకు లక్ష్మీ గణపతి ఉత్సవ కమిటీ ప్రతినిధులు కృతజ్ఞతలు తెలియజేశారు.
వార్షికోత్సవ సమావేశానికి విచ్చేసినటువంటి శ్రీ లక్ష్మీ గణపతి ఉత్సవ కమిటీ సభ్యుల ద్వారా ఈనాడు ఆఫీసుని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క లక్ష్మీ గణపతి ఉత్సవ కమిటీ సభ్యులు ఈ రోజు నుండి గడప గడపకు శ్రీరామ్ నగర్లో ఉన్నటువంటి పదమూడు వీధుల్లోకి వెళ్ళి విరాళాల సేకరణ కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో శ్రీరామ్ నగర్ ఉన్నటువంటి భక్త మహాశయులందరూ కూడా పెద్ద సంఖ్యలో వారి యొక్క భూరి విరాళాలను ప్రకటించి స్వామివారి పదవ వార్షికోత్సవ ఉత్సవాలకి అంగరంగ వైభవంగా నిర్వహించడానికి వారి యొక్క భూరి విరాళాన్ని ప్రకటించవలసిందిగా మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాం. స్వాగతం, సుస్వాగతం.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
హృదయపూర్వకంగా నమస్కరిస్తూ కోరేది ఏంటంటే, తొమ్మిది సంవత్సరాలు బట్టి మీరు చే ఇస్తున్నటువంటి సహాయ సహకారాలతో ఖమ్మం పట్టణంలో కార్పొరేషన్లోనే అతి ముఖ్యమైన వినాయక చవితిగా మండపంగా మనం పెద్దల చేత గుర్తింపడ్డాం. కాబట్టి మేము మీ ఇళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు వినాయక చవితి కమిటీ వారు వచ్చారని ముందుగానే గుర్తించి ఈ మెసేజ్లు వాట్సాప్ల ద్వారా తెలుసుకొని తప్పకుండా మీరు భూరి విరాళాలు ప్రకటించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలందరకు హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నాం. విరాళాలు ఇవ్వటమే కాక ఈ కార్యక్రమంలో మీరు పాల్గొని మన శ్రీరామనగర్లో జరుగుతున్న ఈ వైభవానికి మీరే కారకులుగా తప్పక ఈ కార్యక్రమాన్ని హృదయపూర్వకంగా సహకరిస్తారని ఈ కమిటీ ద్వారా హృదయపూర్వకంగా ప్రార్థిస్తూ, విరాళాలు వచ్చినట్టునే ఆలస్యం చేయకుండా, మా వారు లేరు, ఇంట్లో ఎవరు లేరు అనకుండా తప్పకుండా సమయాన్ని మా సమయాన్ని వృధా చేయ.